Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Chandrababu time వచ్చేసింది. నవ్యాంధ్రను మరోసారి పాలించేందుకు రంగం సిద్ధమైంది. ఏపీ సీఎంగా రేపే ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు. రేపు ఉదయం 11:27 ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. దీంతో ఈ ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని చాలా గ్రాండ్ గా ప్లాన్ చేస్తున్నారు. గన్నవరం ఎయిర్పోర్ట్ సమీపంలో ఉన్న కేసరపల్లిలోని IT park లో ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీతో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, పలువురు సినీ రాజకీయ ప్రముఖులు హాజరు కాబోతున్నారు. 14 ఎకరాల్లో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరగనుంది. దాదాపు 2 లక్షల మంది కూర్చొని ప్రమాణ స్వీకారాన్ని తిలకించేలా ఏర్పాట్లు చేశారు. వర్షం కురిసినా ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశారు. చంద్రబాబు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధానితో పాటు కేంద్ర మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా హాజరు కానుండడంతో భారీ భద్రతను ఏర్పాటు చేస్తున్నారు. ఇందుకోసం 10,000 మంది పోలీసులతో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇక వీవీఐపీలు, వీఐపీలతో పాటు నేతలు, ప్రజల కోసం 36 గ్యాలరీలు ఏర్పాటు చేశారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారం సందర్భంగా రేపు రీఓపెన్ కావాల్సిన స్కూల్స్ ఎల్లుండికి వాయిదా పడ్డాయి. మరోవైపు గ్రామాల్లోనూ సందడి వాతావరణం నెలకొంది. టీడీపీ శ్రేణులు సంబరాలతో ఏపీలో పసుపు పండుగ కనిపిస్తోంది. మరోవైపు ఇవాళ ఏపీకి చేరుకోనున్నారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. రాత్రికి చంద్రబాబు ఇంట్లో డిన్నర్ చేయనున్నారాయన. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఎంపీరావు అందిస్తారు. ఎంపీరావు, కొద్దిసేపటి క్రితమే చంద్రబాబు గవర్నర్ను కలిసినట్టు తెలుస్తోంది. రేపు ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు ఏ విధంగా జరిగాయి? అలాగే చంద్రబాబుతో పాటు ఎవరెవరు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు? ఎంతమంది ఉండబోతున్నారు కేబినెట్ లో?
రేపు ఉదయం 11:27 ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అయితే చంద్రబాబుతో పాటు ఎంతమంది చేస్తారు అనే దాని మీద ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఇప్పటి వరకు అయితే మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం అయితే పూర్తి క్యాబినెట్ అయితే ఒక 25 మంది మంత్రులకు అవకాశం ఉంటుంది. కానీ ఒక 20 నుంచి 22 మంది, దాదాపుగా ఒక 20 మంది మంత్రులు రేపు ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి కూడా తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. అయితే చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. పవన్ కళ్యాణ్కు దాదాపుగా ఉప ముఖ్యమంత్రి పదవితో పాటుగా ఒక కీలకమైనటువంటి పోర్ట్ఫోలియో కూడా ఇస్తున్నట్లుగా మనకు తెలుస్తుంది. అయితే ఉప ముఖ్యమంత్రిగా కూడా రేపు పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. వారితో పాటుగా మరి క్యాబినెట్లో ఉండేటటువంటి మంత్రులందరూ కూడా దాదాపుగా ఒక 20 మంది మంత్రులు కూడా రేపు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ప్రమాణ స్వీకారానికి సంబంధించి భారీగా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీతో పాటుగా అమిత్ షా, నడ్డా వంటి బీజేపీ అగ్రనేతలు, అలాగే పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటుగా వివిధ రంగాలకు చెందినటువంటి ప్రముఖులందరూ కూడా భారీగా హాజరవుతున్నారు. కాబట్టి కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు.
ఎకరాల ఈ స్థలంలో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు విస్తృతంగా జరుగుతున్నాయి. ఈ రాత్రికి పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు పూర్తి కానున్నాయి. ఈ రాత్రికి అమిత్ షాతో పాటుగా జేపీ నడ్డా కూడా అమరావతి చేరుకుంటున్నారు. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసానికి గన్నవరం ఎయిర్పోర్ట్ లో దిగిన తర్వాత నేరుగా ఉండవల్లి చంద్రబాబు నివాసానికి వెళ్లి అక్కడే డిన్నర్ కార్యక్రమానికి కూడా హాజరవుతారు. అయితే ఆ సందర్భంగా మంత్రివర్గ కూర్పునికి సంబంధించి కూడా చంద్రబాబు తోటి
డిన్నర్ కార్యక్రమానికి కూడా హాజరవుతారు. అయితే ఆ సందర్భంగా మంత్రివర్గ కూర్పునికి సంబంధించి కూడా చంద్రబాబుతో చర్చించే అవకాశం ఉంది. ఇక రేపు ప్రధాని నరేంద్ర మోడీ ఉదయం
చేరుకుంటారు. 10:40 నుంచి 10:55లో అంటే పావు గంటలో గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ఈ ప్రమాణ స్వీకార ప్రదేశానికి మోడీ చేరుకుంటారు. 11 గంటల నుంచి 12:30 వరకు కూడా ఈ ప్రమాణ స్వీకార మహోత్సవంలో పాల్గొంటారు. తిరిగి 12:30కు గన్నవరం ఎయిర్పోర్ట్ నుంచి ప్రధాని నరేంద్ర మోడీ భువనేశ్వర్ బయలుదేరి వెళ్తారు. సో ఇది ప్రధాని నరేంద్ర మోడీ షెడ్యూల్. మిగిలినటువంటి వివిఐపీలు అలాగే ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా రేపు ఉదయానికి గన్నవరం ఎయిర్పోర్ట్ చేరుకుని అక్కడి నుంచి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కూడా చేరుకున్నారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సంబంధించి 14 ఎకరాల్లోనూ కూడా 2.5 ఎకరాల్లో ప్రధాన వేదికతో పాటుగా మెయిన్ గ్యాలరీలన్నీ కూడా వివిఐపీలు ఉండేటటువంటి గ్యాలరీలు ఏర్పాటు చేస్తున్నారు. మిగిలిన 11.5 ఎకరాల్లో కూడా మిగిలినటువంటి పార్టీ నేతలు కానీ పార్టీ నేతలు, కార్యకర్తలు అలాగే ఇతర ప్రముఖులందరూ కూడా కూర్చునే విధంగా దాదాపుగా 1,00,000 మంది ఆసీనులు అయ్యే విధంగా కూడా ఈ సీటింగ్ ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అలాగే 7,000 మంది పోలీసులతోటి భారీ భద్రతా ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అలాగే ఆ ప్రధాన వేదికకు అంటే ఈ ప్రమాణ స్వీకార ప్రాంతానికి అటువైపు రెండు పక్కలు 2 కిలోమీటర్ల రేడియస్ లో పూర్తి స్థాయిలో నో ఫ్లై జోన్ ఏర్పాటు చేయడంతో పాటుగా పూర్తిగా హై సెక్యూరిటీ జోన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే రేపు కార్యక్రమం అయినప్పటికీ కూడా ఇప్పటికే జామర్లు కూడా ఏర్పాటు చేశారు. పూర్తిగా ప్రధాని భద్రతా సిబ్బంది మరి కాసేపట్లోనే ఈ ప్రధాని వేదికతో పాటుగా సరౌండింగ్స్ అన్ని కూడా ప్రధాని భద్రతా సిబ్బంది కూడా వారి ఆధీనంలోకి తీసుకుని ఉన్నారు. సో మొత్తంగా అయితే ఇప్పటివరకు అయితే కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేశారు. మొత్తం 36 గ్యాలరీలు ఏర్పాటు చేసి వివిఐపీలకు, విఐపీలకు, అలాగే పార్టీ నేతలకు, ఎమ్మెల్యేలకు, ప్రమాణ స్వీకారం చేసేటటువంటి మంత్రుల యొక్క కుటుంబ సభ్యులకు ఇలా రకరకాలుగా గ్యాలరీలు డివైడ్ చేసి మొత్తం 36 గ్యాలరీలు ఏర్పాటు చేశారు. మొత్తం 5 ఐఏఎస్ అధికారులు దగ్గరుండి కార్యక్రమానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు పర్యవేక్షించడంతో పాటుగా అటు ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా సంబంధించినటువంటి పూర్తి యంత్రాంగం అంతా కూడా, అధికార యంత్రాంగం అంతా కూడా ఈ ఏర్పాట్లో నిమగ్నమైంది. రేపు ఉదయం 11:27 సీఎం గా
Right, thank you MP Rao.
Brought you by VGuard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.